జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజుకి వారం రోజులు అయినట్టుంది నేను తల్లి మాట ఛానల్ గురించి పెట్టి, దాని మీద ఎన్ని కామెంట్స్ ఎన్ని రకాలు పాజిటివే ఎక్కువ వచ్చాయి, నేను కాదన్ను, కానీ నెగిటివ్ కూడా తక్కువేం రాలేదు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎప్పుడు ఫీల్ అయ్యేది దేని గురించి అంటే అండి, negative comments పెట్టచ్చు, పెట్టద్దు అని అంటలేదు, పెట్టచ్చు, కానీ అది ఎంతవరకు సబబు, మీరు మాట్లాడుతున్నది అసలు కరెక్టేనా కాదా అన్నది కూడా ఆలోచించుకోవాలి కదా. ఎంతసేపు అవతల వాళ్ళు నేను ఏదో అనేసానేమో అని ఫీలింగ్ తోటి ఎందుకు మీరు negative comments పెడుతున్నారు? ఆ పెట్టిన వాళ్ళలో చాలామంది అసలు నేను పెట్టిన ఆ వీడియో చూడలేదు, థంబ్నైల్ చూసే కన్క్లూజన్కి వచ్చారు ఒకేసారి. థంబ్నైల్ కూడా నేను చాలా సింపుల్గానే పెట్టాను, వీడియోలో కూడా ఒక్క తప్పు మాట కూడా నేను ఆవిడ గురించి మాట్లాడలేదు. నేను అన్నది ఒకటే, మర్చెంట్ నేవీ పేరు మీకు గుర్తున్నప్పుడు ఇండియన్ నేవీ ఎలా గుర్తులేదు? మన దేశమే అది, మనం ఉంటున్నదే అది కదా. ఆ మాట మర్చిపోయేంత మాట కాదు కదా, ఎవరో పెట్టారు ఆవిడ మర్చిపోయారేమో అండి అని. అది జస్టిఫై చేయట్లేదండి, జస్టిఫై చేయట్లేదు. కరెక్టే, మర్చిపోయారేమో అనుకోవచ్చు, ఇంకో మాట ఇంకో మాట అయితే ఆ మర్చిపోయి ఉండొచ్చులే దానికే ఉంది అని అనుకోవచ్చు. ఇండియన్ అన్నది మర్చిపోయే మాట కాదు కదా. మనం ఆ దేశంలోనే ఉంటున్నాం, మనం ఆ దేశ వాస్తవ్యులం. మాటి మాటికి మనం మన దేశం గురించి తలుచుకుంటూనే ఉంటాం ఏదో విధంగా. అది మర్చిపోయే మాట కాదు కదా. పోనీ మీకు ఆ మాట మర్చిపోయారు అనుకుందాం, పోనీ ఆ ఛాన్స్ కూడా తీసుకుందాం. మర్చెంట్ నేవీనా నేవీనా అని అనున్నా అంత తప్పుగా అనిపించేది కాదు. మర్చెంట్ నేవీనా మామూలు నేవీనా అనడం వల్ల ఎక్కడో గుచ్చుకున్నట్టు అయింది, కొంచెం హర్ట్ అయినట్టుగా అనిపించింది. దానికి మా వారు ఇండియన్ నేవీలో పనిచేయడానికి కూడా యాక్చువల్లీ ఏమీ సంబంధం ఉండాల్సిన అవసరం లేదు. నువ్వు పెట్టావు ఎందుకంటే మీ వారు ఇండియన్ నేవీలో వర్క్ చేశారు కాబట్టి. అది దేశ రక్ష మన దేశ రక్షణ విభాగం గురించి ఒక మాట అది. మన దేశ పౌరులందరిలో ఎవరైనా సరే దాని గురించి రియాక్ట్ అవ్వచ్చు. మన నేషనల్ యాంథమ్ ఉంది కదా, మన జాతీయ గీతాన్ని ఎవరైనా కించపరుస్తుంటే మన అందరం బాధపడతాం కదా. అలాగే ఇవి కూడా నేషనల్ లెవెల్లో ఉన్న ఫర్మ్ అది, మిలిటరీ, ఇండియన్ మిలిటరీ గురించి మాట్లాడుతున్న మాట అది. దాన్ని అంత సింపుల్గా మామూలు అనేస్తే బాధ అనిపించింది, అంతకన్నా ఇంకేం లేదు. నేను ఆవిడని నిజానికి ఏమీ అనలేదు, మీరు మామూలు అనే బదులు ఇలా అని ఉండాల్సింది అనే అన్నాను. అది కాక మర్చెంట్ నేవీకి ఇండియన్ నేవీకి ఏంటి డిఫరెన్స్ అన్నది వీడియో ముఖంగా నేను తెలియజేశాను. చాలామంది మాకు దీనివల్ల అవేర్నెస్ వచ్చిందండి, మాకు అసలు ఏం తెలియదు వీటి గురించి. ఆహా అలాగా, నేను మర్చెంట్ నేవీని కూడా తక్కువ అని ఏమీ చెప్పలేదు. ఎవరైనా చూడకపోతే మళ్ళీ వెళ్ళి చూసి రండి.
వాళ్ళు దేశ రక్షణలో లేరు అని చెప్పాను. వాళ్ళది బిజినెస్సే వేరు, ఇది కంప్లీట్గా వేరు. రెండు రెండు ఉత్తర ధ్రువం దక్షిణ ధ్రువం ఉన్నంత తేడా ఉంది. ఒక్కటే ఏంటంటే షిప్పులు ఉంటాయి, నీళ్ళల్లో వెళ్తాయి, అదే వాటర్లో ట్రావెల్ చేస్తాయి, అంతే. నేను అంత సింపుల్గా చెప్పిన దాన్ని అంత సీరియస్గా తీసుకుని కొంతమందికి అయితే అసలు ఏం కామెంట్ పెట్టాలో తెలియక బాధపడిపోయి, నువ్వు కాలు మీద కాలేసి కూర్చున్నావు, నువ్వు కాళ్ళు ఊపావు, నువ్వు దేశ రక్షణ విభాగం గురించి మాట్లాడుతూ కాలు మీద కాలు ఎలా వేసుకున్నావు అంటే, దేవుడి ముందు అయితే కాలు మీద కాలు వేసి కూర్చోకూడదు, కానీ ఇంకెక్కడైనా కూర్చోవచ్చు, ఎవరి కంఫర్ట్ జోన్ వాళ్ళది. నేను ఎక్కువసేపు ఇలా కూర్చోలేను, ఆటోమేటిక్గా ఎప్పుడో అప్పుడు నాకు తెలియకుండానే కాలు మీద కాలు వచ్చేస్తుంది. అది అంత అన్నోటిసబుల్గా అయిపోయే ఒక ప్రక్రియ. అంటే మీకు ఇంక నెగిటివ్ కామెంట్స్కి ఏమీ తెలియక ఏమీ దొరక్క అలా పెట్టారా? నాకు అర్థమవట్లేదు ఎందుకు ఇలాగా పిచ్చి పిచ్చి కామెంట్స్ పెడతారు. ఇంకో ఆవిడేమో అసలు ఆవిడ చెప్పిన దానికి ఆవిడ మాట్లాడిన దానికి నువ్వు చెప్పిన దానికి అసలు ఏమీ సంబంధమే లేదు అంటే, మీరు అసలు వీడియోయే చూడలేదు ఈ లెక్కని. వీడియో చూస్తే ఆవిడ అన్నమాట వింటే అప్పుడు అర్థమవుతుంది. ఆవిడ మధ్యలో ఒక మొక్క అందంతే, ఆవిడేమి ఇండియన్ నేవీ గురించి ఒక పెద్ద వీడియో చేసింది అని నేనేం అనట్లేదు కదా. నేను ఏం ఆనందానికి మీరే ఈ negative comments పెట్టి ఇంకా వేరే కొన్ని మందితోటి ఆవిడ ఛానల్ గురించి నెగిటివ్గా పెట్టేటట్టుగా చేసుకున్నది మీరే, నేనేం అనలేదు నిజానికి. ఎన్ని రకాల కామెంట్స్ వచ్చాయి వాళ్ళ గురించి చూస్తున్నారు కదా. నిన్న ఒక ఆవిడేమో నీ డ్రెస్ ఏంటి గట్లుంది అని పెట్టింది. చలే ఇస్తుంది, ఓ స్వెటర్ వేసుకున్నాం, ఇవాళ ఇది వేసుకున్నాను, ఆ రోజు ఒక వైట్ వేసుకున్నాను. మాదొక తొంభై దగ్గర దగ్గర తొంభై ఎకరాల కమ్యూనిటీలో నేను ఉంటాను. అన్నీ ఇండిపెండెంట్ హౌసెస్, ఇంకా బోల్డ్ ఖాళీ స్పేస్ ఉంది, బోల్డ్ చెట్లు. సో సిటీలో కన్నా మా కాలనీలో చాలా టెంపరేచర్ తక్కువ ఉంటుంది, బాగా చలి, పట్టపగలు కూడా. చలేస్తుంటే స్వెటర్ వేసుకోవడం కూడా తప్పేనా? అసలు ఏం మాట్లాడుతున్నారండి మీరు? పాయింట్ ఒకవేళ అంత నిజంగా కన్సర్న్ ఉంటే పాయింట్ గురించి మాట్లాడండి, పర్సనల్ ఎందుకు? వాళ్ళది కూడా నేను అదే అంటున్నాను, వాళ్ళ పర్సనల్స్ కూడా చాలా కామెంట్స్ పెడుతున్నారు. అవసరమా మనకి? ఇష్టమైతే నా ఛానల్ చూద్దాం, లేకపోతే మానేద్దాం. ఎవరు చూడాలి కంపల్సరీ అని అయితే ఫోర్స్ అయితే చేయట్లేదు కదా. కంటెంట్ నచ్చితే చూస్తాం, లేకపోతే లేదు. మాకు కూడా ఏమైనా వీడియోస్ అవి రెసిపీస్ అవి కావాలంటే ఏదో ఒక ఛానల్ ఓపెన్ చేస్తాం, చూస్తాం. ఆ ఛానల్లో రెసిపీ బాగుందనిపిస్తే అది ఫాలో అవుతాం, లేకపోతే ఇంకో ఛానల్కి వెళ్తాం. ఆ ఫ్రీడమ్ మనకు ఉంది కదా డెమోక్రటి డెమోక్రసీ కంట్రీలో ఉంటూ.
ఒకళ్ళు ఇంత అయిన తర్వాత కూడా ఏంటి డిఫరెన్స్ ఇండియన్ నేవీకి మర్చెంట్ నేవీకి అని పెట్టారు మళ్ళీ అంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత కూడా. ఇంకొకళ్ళేమో అదేం తక్కువేం కాదండి, వాళ్ళేమో క్యాప్టెన్స్, వాళ్ళ కింద మూడు వేల మంది వర్కర్స్ ఉంటారు, నాలుగు వేల మంది వర్కర్స్ ఉంటారు. కాదని నేను అనలేదు కదా, మర్చెంట్ నేవీ తక్కువ అని నేను ఎక్కడా చెప్పలేదు. డౌట్లు ఏమైనా ఉంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళి ఆ వీడియో రిపీట్ చేసుకొని చూడండి. వాళ్ళు దేశ సేవ కోసం పని చేయట్లేదు అని ముక్కోటే చెప్పాను. అది కూడా మీరు హట్ అయిపోతే దానికి నేను ఏం చేయలేను, ఉన్నమాట ఉన్నట్టు చెప్పాలి కదా మమ్మల్ని. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ముందు ఏ దేశాలు వెళ్ళావు, ఏ ఏమేం దేశాల నుంచి ఏమేం సరుకులు తెచ్చుకున్నావు మీ ఇంటికి, ఇలాంటి ప్రశ్నలు వేస్తూ ఉంటారు. కాబట్టి ఆ ముక్క ఆవిడ అనడం వల్లే అది అలా కాదు అది ఇది అని ఎక్స్ప్లెయిన్ చేయడం బట్టి మర్చెంట్ నేవీ మాట కూడా ఆవిడ ఎత్తారు కాబట్టి మర్చెంట్ నేవీ అయితే ఈ పని చేస్తుంది, ఇండియన్ నేవీ ఈ పని చేస్తుంది అని ఆ రెండింటికి ఉన్న డిఫరెన్స్ నేను తెలియజేయడానికి చెప్పాను. కానీ నేను అక్కడ కూడా ఏదైనా ఉద్యోగం కష్టమే, ఎక్కడైనా కష్టపడాల్సిందే, అది కూడా షిప్పుల్లో అనేసి రోజులు ఉండడం అంత ఈజీ కాదు అని చెప్పాను కదా. ఆ ముక్కలు ఏమీ మీ చెవుల్లోకి ఎక్కవా అసలు? ఇష్టం వచ్చినట్టు ఏదో కామెంట్ పెట్టాడువేనా? ఎందుకు అలా అందరూ ఏడుస్తున్నారు, నువ్వెందుకు ఏడుస్తున్నావు అనుకుంటూ కొంత మాకే ఏడవలసిన అవసరం ఏమీ లేదు. ఎందుకు ఏడవాలి మేము? నువ్వు ఏడుస్తున్నావు అలాంటి కామెంట్లు పెట్టి, నాకేం అవసరం ఎవరినైనా చూసి ఏడవడానికి? మొహాలు కనబడవు, పేర్లు కూడా మీ సొంతానికి మీరు పెట్టుకోలేరు. ఏవో ఎక్స్వైజీ వన్ టూ త్రీ అలాంటి పేర్లు పెడతారు. ఆ కామెంట్ పెట్టేది ఆడవాళ్ళ మగవాళ్ళ కూడా తెలియదు. మేము మళ్ళీ రిటర్న్ కామెంట్ పెట్టడానికి ఏమని సంబోధించాలో తెలియదు, అమ్మ అనాలా అయ్యా అనాలా తెలియని పరిస్థితుల్లో మీరు పెడుతుంటారు కామెంట్స్. అంత ధైర్యం లేదా నీ పేరుతో నువ్వు కామెంట్ పెట్టుకోవడానికి? నువ్వు చేస్తున్న తప్పని తెలుసు కదా, అందుకే కదా ఇష్టం వచ్చినవి పెడతావు ఐడీలు. ఎందుకు ఏడుస్తున్నారు, ఆవిడ మీద పడి ఏడుస్తున్నారు, నువ్వు డబ్బులు సంపాదించుకుంటున్నావు, ఎన్ని వచ్చేస్తా అనుకుంటున్నావు? ఈ వీడియోలు పెట్టేస్తే ఓ లక్షలు లక్షలు వచ్చేస్తుంది. నువ్వు పెట్టి చూడు ఛానల్, నీకు తెలుస్తుంది అంత ఈజీయా, ఎంత కష్టమో యూట్యూబ్ నుంచి డబ్బులు రావడం. ఆవిడ సంపాదించుకోవచ్చు, ఆవిడని ఫుల్గా సపోర్ట్ చేస్తున్నావు కదా, ఆవిడ సంపాదించుకోవచ్చు చీరలు అమ్ముకుని, రోజుకో రకం షాపుకి తిరిగి. అదే చెప్తున్నాను, మీ అనా అనాలు అనుకోని మాటలు కూడా మాతోటి అనిపిస్తున్నారు మీరు అనవసరమైన negative comments పెట్టి. కంటెంట్ క్లియర్గా చూసి అర్థమైతే మాట్లాడండి, లేకపోతే ఊరుకోండి. తమ్నేల్ దగ్గర నుంచి కూడా ఏది కూడా ఎవరిని బాధ పెట్టే విధంగా నేనైతే పెట్టలేదు. మాకు ఫ్యామిలీ ఉంది, ఇంట్లో వాళ్ళే చెప్తారు ఇది తప్పు ఇది ఒప్పు అని. ఒకవేళ పొరపాటున పెట్టేసి ఉన్నా కూడా ఇంట్లో వాళ్ళు ఊరుకోరు కదా. మాకు ఫ్యామిలీస్ ఉన్నాయి. ఇంకో ఫ్యామిలీ మనిషిని పట్టుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడే సంస్కారం కాదు.
ఆవిడ ఆవిడ ఇష్టం వచ్చినట్టు ఆవిడ యూట్యూబ్ నడుపుకుంటుంది, నడుపుకొని నీకు ఇష్టమైతే చూడు, లేకపోతే లేదు. చాలా మంచి కంటెంట్ కూడా ఆవిడ ఛానల్లో కూడా ఉంది. నేను చూశాను మొదట్లో, నాకు యూట్యూబ్ లేనప్పుడు. నేను మొన్న ఎప్పుడో నాకు టైం ఉండదు అని పెడితే నేను ఓపెన్ చేశాను నీ ఛానల్ చూద్దామని, నువ్వు టైం లేదన్నావు కదా అందుకే నాకు టైం లేదు అని పెడుతుంది ఒక ఆవిడ. నాకు టైం లేదు అని ఎందుకు చెప్పానో కూడా ఇంకో ఇంకొక నిమిషం ఉండి వీడియో చూస్తే తెలిసి ఉండేది. ఆ మొక్క కూడా చెప్పాలా, టైం ఉంటేనే చూడండి, లేకపోతే చూడొద్దు. ఏమైనా డబ్బులు ఖర్చు పెడుతున్నారా, సినిమా హాల్కి వెళ్తున్నారా, టికెట్ కొంటున్నారా, కారులో బయలుదేరి బయటికి వెళ్తున్నారా, ఇంట్లో కూర్చుని మొబైల్లో చూడడమే కదా. డబ్బులు వస్తాయి డబ్బులు వస్తాయి యూట్యూబ్ నుంచి అంటే మీరైతే ఇవ్వలేదు కదా, మీ డబ్బులు ఏం పోవట్లేదు కదా జేబులోంచి. మీరు సపోర్ట్ చేసే ఛానల్కి డబ్బులు రావాలి, మాకు రాకూడదు. ఇది ఎక్కడ రూలు? ఆవిడ ఛానల్ గురించి నా ఛానల్లో negative comments పెట్టిన వాళ్ళకి నా నాది బాధ్యత కాదు కదా. ముందు కంటెంట్ ఏం పెట్టాము ఏంటి, అవును కరెక్టే కదా, ఆవిడ ఆ మాట అన్న మీదటే కదా ఆవిడ ఇలా రియాక్ట్ అయ్యారన్నది లేదు. లేకపోతే రోజు రోజు అవే పెడుతున్నామా? ఒకసారి నా వీడియోస్ చూడండి, తెలుస్తాయి మీకు. నెగిటివ్ థంబ్నెయిల్ ఉంటే ఆ వీడియో వెళ్తుంది. ఎందుకు? ఇవాళ నాకు ఇది మంచి జరిగింది, నేను ఇలా చేశాను, లేకపోతే పలానా గుడికి వెళ్ళాను అని నేను పెట్టినవి ఎవరైనా చూసారా? ఎంతమందికి తెలుసు మన దేశంలో రిపబ్లిక్ డేకి ఇండిపెండెన్స్ డేకి ఫ్లాగ్ హాయిస్టింగ్ అని దేన్ని అంటారో, అన్ఫర్లింగ్ అని దేవని దేన్ని అంటారో అన్నది చాలా క్లియర్ వీడియో పెట్టాను నేను. పట్టుమని వంద మంది ఎందుకు చూడలేదు? ఎంతమందికి తెలుసు ఏ రోజు ఫ్లాగ్ హాయిస్ట్ చేస్తారు, ఏ రోజు ఫ్లాగ్ అన్ అన్ఫర్ల్ చేస్తారు అన్నది? అలాంటి వాటికి ఏమైనా అబ్బా చాలా బాగా చెప్పారమ్మా, మాకు తెలీదు, మీరు ఎంత మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు అని ఒక్కళ్ళు పెట్టారా నాకు కామెంట్? ఇండియన్ అన్న మాట ఆవిడ గుర్తులేదట, ఎలా వెనకేసుకొస్తున్నారు మీరు? ఆవిడ ఇండియన్ కాదా? మీరు కాదా? నా నేను పెట్టిన దాంట్లో ఎంత న్యాయం లేకపోతే దాని మీద మళ్ళీ ఇంకొక ఛానల్ ఆవిడ వీడియో చేశారు. నేను చేసిన తప్పైతే నాకు సపోర్ట్గా ఇంకొక ఛానల్ నుంచోదు కదా. ఏమీ దొరకకపోతే ఇంకా వాళ్ళు వేసుకున్న బట్టల మీద, వాళ్ళు ప్రతి దాని మీద అలా అనవసరంగా అవతల ఒక లేడీని మనం అంటున్నాం అనే ఆలోచన లేదు. భారతదేశంలోనే పుట్టారా మీరందరూ? కనీస రెస్పెక్ట్ కూడా ఇవ్వలేరా లేడీస్కి? ఇంకా మాట్లాడుతున్నారు వచ్చి వారం అయిపోయింది ఇప్పటికీ. ఇంకా నిన్న కూడా ఒక నెగిటివ్ కామెంట్ వచ్చింది. చాలా మందికి నేను ఛానల్ హైడ్ చేసేసాను. వాళ్ళు నన్ను మళ్ళీ నా ఛానల్లో వాళ్ళు మళ్ళీ జన్మలో వాళ్ళు కామెంట్ పెట్టలేరు. అలా పది పదిహేను మంది వెళ్ళిపోయారు. నేను ప్రతిదీ పుస్తకంలో రాసుకుని వీళ్ళు సో అండ్ సో వాళ్ళు ఇలా అన్నారు అని చెప్పడం అంత అనవసరం అని పై పైన ఏవో క్యాజువల్గా నాలుగు మూడు చెప్తున్నాను నేను.
అంత అవసరమా negative comments పెట్టడం? ముందు నీకు అంతగా సపోర్ట్ అవతల ఛానల్కి నువ్వు ఇస్తున్నావు అంటే నేను ముందు ఆవిడ గురించి ఏమన్నాను అన్నది విను. నీకు మరి ఆ మాత్రం ఇంట్రెస్ట్ ఉండాలి కదా. తమ్నైల్ చూసి పరిగెట్టుకొచ్చేయడం ఎందుకు? మొత్తం విన్నాక నీకు అప్పుడు ఆ నెగిటివ్ ఇది అసలు ఏమీ రానే రాదు, అవును కరెక్టే కదా అని అనుకుంటావు. కొంతమంది అదే చెప్తున్నారు, మేము అసలు ఆ పాయింట్ మాకు తగలలేదండి, మీరు అన్నాక అప్పుడు మేము చూసి అవును కదా అని అనుకుంటున్నాము. అవేర్నెస్ లేకపోవచ్చు, కరెక్టే, ఇండియన్ నేవీ గురించి అవేర్నెస్ లేకపోవచ్చు, కానీ ఇండియన్ నేవీ అన్న ముక్క కూడా నీకు తెలియని స్టేట్లో ఉన్నావా? చదువుకున్నావుడే కదా. ఇండియా అన్న మొక్కే మర్చిపోతావా? నువ్వు పుట్టిన దేశాన్నే నువ్వు మర్చిపోతావా? మర్చెంట్ నేవీ ఎలా గుర్తుంది? డబ్బులు వస్తున్నాయి బాగా అందుక. ఎవరికి కూడా, నాకే కాదు ఎవరికి కూడా negative comments పెట్టకండి. వాళ్ళు మేము కూడా మీకులాగే మనుషులమే. యూట్యూబ్ చేసేవాళ్ళు ఏదో రోబోట్స్ కాదు, మేము మనుషులమే, మాకు మనుషులు ఉంటే మేము బాధపడతాం అని ప్రతి ఒక్కళ్ళు ఏదో లక్షలు కోట్లు సంపాదించేస్తున్నారు, దాని మీద బతికేస్తున్నారు అన్న భ్రమలో ఉంటే మటుకు బయటికి రండి. నా యూట్యూబ్ ఛానల్ పెట్టి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయింది, నాకు ఇప్పటికి ఒకసారి వచ్చింది వంద డాలర్లు. అంత ఈజీ కాదు యూట్యూబ్లో డబ్బులు సంపాదించడం. అదే మోటోగా పెట్టుకుని వస్తే మటుకు నేను ఈ పాటికి ఎప్పుడో ఛానల్ క్లోజ్ చేసి ఉండి ఉండేదాన్ని. సో ఆలోచించండి ఈ విషయం మీద. స్పెషల్గా దానికి ఒక వీడియో చేయాల్సి వచ్చింది అంటే ఎంత మనసు బాధపడి ఉంటుందో అన్నది. సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, comment, hype and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.